Harihara Veeramallu pre release event కు లైన్ క్లియర్ అయింది. ప్రీ రిలీజ్ ఈవెంట్ కు షరతులతో కూడిన అనుమతినిచ్చారు పోలీసులు. 1500 మందికి మాత్రమే పర్మిషన్ ఇవ్వగా బయట క్రౌడ్ మొత్తాన్ని కంట్రోల్ చేసుకోవాలని సూచించారు. నిర్మాతే పూర్తి బాధ్యత వహించాలని పోలీసులు కండిషన్ పెట్టారు. అవాంఛనీయ ఘటనలు జరిగితే నిర్మాతే పూర్తి బాధ్యత వహిస్తారని పోలీసులు స్పష్టం చేశారు. హరిహర వీరమల్లు సినిమా ఈ నెల 24న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. అయితే ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ హైదరాబాద్ లోని శిల్పకళా వేదికలో సాయంత్రం 6 గంటలకు జరగనుంది. Harihara Veeramallu pre release event కు లైన్ క్లియర్ అయింది. ప్రీ రిలీజ్ ఈవెంట్ కు షరతులతో కూడిన అనుమతినిచ్చారు పోలీసులు. 1500 మందికి మాత్రమే పర్మిషన్ ఇవ్వగా బయట క్రౌడ్ మొత్తాన్ని కంట్రోల్ చేసుకోవాలని సూచించారు. నిర్మాతే పూర్తి బాధ్యత వహించాలని పోలీసులు కండిషన్ పెట్టారు. అవాంఛనీయ ఘటనలు జరిగితే నిర్మాతే పూర్తి బాధ్యత వహిస్తారని పోలీసులు స్పష్టం చేశారు. హరిహర వీరమల్లు సినిమా ఈ నెల 24న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. అయితే ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ హైదరాబాద్ లోని శిల్పకళా వేదికలో సాయంత్రం 6 గంటలకు జరగనుంది. Right, Harihara Veeramallu pre release event కు లైన్ క్లియర్ అయినట్టుగా అయితే తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ రత్నకుమార్ అందిస్తారు. Ratnakumar.
Yes, power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు సినిమా ఈ నెల 24న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే ఈ సినిమాకు సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ను కండక్ట్ చేయాలని మొదటి నుంచి చిత్ర యూనిట్ భావిస్తోంది. అయితే ఇటీవల జరిగినటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని అసలు ఈ సినిమా ప్రీ రిలీజ్కు పర్మిషన్ ఇస్తారా ఇవ్వరా అనేటువంటి ఒక ఉత్కంఠ అయితే కొనసాగింది. ఎందుకంటే గతంలో అనేక ప్రీ రిలీజ్ ఈవెంట్ల సమయాల్లో కొంతమంది అభిమానులు తీవ్రంగా గాయపడటం, కొంతమంది చనిపోయినటువంటి ఘటనలు కూడా చూసిన తర్వాత వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ మధ్యకాలంలో కొన్ని అనుమతులను కఠినతరం చేశారు ఇటు పోలీసులు. ఈ క్రమంలోనే మరి హరిహర వీరమల్లుకు ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయాలని సినిమా యూనిట్ భావిస్తుంటే ఒకవైపున అధికారుల నుంచి అనుమతి అనేది వస్తుందా రాదనేటువంటి ఒక సస్పెన్స్ అనేది కొనసాగింది. మొత్తానికి ఈ సస్పెన్స్ కు తెరదించుతూ అధికారుల నుంచి అనుమతి దక్కింది. హరిహర ప్రీ రిలీజ్ ఫంక్షన్ కు సంబంధించి షరతులతో కూడినటువంటి అనుమతులను ప్రస్తుతం పోలీసులు వాళ్ళకు జారీ చేశారు. అయితే ఈవెంట్ను దాదాపు 1500 మంది వరకు మాత్రమే అభిమానులను అనుమతించాలి, వారి వరకు మాత్రమే అనుమతి అనేది ఉంటుంది, ఇంకా ఎక్కువగా అనుమతి అనేది ఉండదు అనేటువంటి విషయాలను కూడా తేటతెల్లం చేయడం జరిగింది. మరోవైపు ఈవెంట్లో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు అనేవి చోటు చేసుకోకుండా పూర్తి బాధ్యత తీసుకోవాల్సింది సినిమా నిర్మాతనే. ఏదేమైనా ఒకవేళ అక్కడ ఏదైనా ఘటనలు జరిగితే, జరగకూడనటువంటి పరిణామాలు ఇంకేమన్నా సంభవిస్తే వాటన్నిటికీ కూడా బాధ్యత వహించాల్సింది సినిమా నిర్మాతనే అనేటువంటి విషయాలను కూడా స్పష్టం చేసింది. సో మొత్తానికి హరిహర వీరమల్లు సినిమాకు ఇటు పర్మిషన్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు సంబంధించినటువంటి అనుమతి దక్కడంతో ఫ్యాన్స్ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే pawankalyan సినిమా అనగానే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో ఆసక్తి ఉంటుంది, ఇంట్రెస్ట్ను నెలకొని ఉంటుంది. ఖచ్చితంగా ఈవెంట్కి వెళ్ళాలని చాలా మంది భావిస్తూ ఉంటారు. ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అవ్వాలని కోరుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఈ క్రమంలోనే అసలు అనుమతి దక్కుతుందా లేదని అని భావిస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడు అనుమతులు రావడంతో ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమా యూనిట్తో పాటు అభిమానులందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
Right Ratnakumar, thank you.